మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. అందుచేత ప్రార్థన చేయుచున్నప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అది మీకు కలుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. స్తోత్రం దేవా. ఈరోజు ఈ సమయంలో మరి ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించి అద్భుతాలు చూచుట కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో గొప్ప ఉద్యమాన్ని రగల్చటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం జరిగిన ప్రార్థన ప్రార్థన చేసినప్పుడు జరగనిది జరిగిపోయినట్టుగా నమ్మాలి. మీ జీవితంలో ఏదైనా సరే ఉద్యమం రావాలంటే, మీ జీవితంలో ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మార్చబడాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థించేవారుగా ఉండాలి. ఒక చరిత్రలో జరిగిన సంఘటన మీ ముందుకు తీసుకొస్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. జిమ్ సింబాలా జిమ్ సింబాలా అనేటువంటి గొప్ప దైవ సేవకుడు బ్రూక్లిన్ టెబర్నికల్ అనేటువంటి ఒక చిన్న చర్చికి పాస్టర్ గారుగా ఉన్నారు. ఈ జిమ్ గారు పెద్దగా చదువుకోలేదు, ప్రసంగం చేయటం కూడా అంతగా బాగా రాదు. న్యూజెర్సీ అనేటువంటి పట్టణంలో ఉన్నటువంటి ఆ చర్చికి మరి పెద్ద ఆదాయం కూడా లేదు. దాని గోడలన్నీ కూడా సున్నము లేక వెలిసిపోయాయంట. అంటే సున్నం వేయటం మానేశారు, ఆ సున్నం అంతా వెలిసిపోయింది. జాగ్రత్తగా వినాలి. వర్షం వస్తే మరి వర్షం అంతా చర్చిలోనే ఉంటుంది, పైకప్పు నుంచి నీరు కారిపోయేది. అది దాని యొక్క పరిస్థితి. అటువంటి చర్చికి ఈయన సేవకునిగా వెళ్ళాడు. ఎప్పుడైతే ఈయన వెళ్ళాడో ప్రార్థనాపరుడు, ప్రార్థించడం ప్రారంభించాడు. ఈ రోజున ఆరు వేల మంది ఆ చర్చిలో కూడుకుని ప్రభును ఆరాధిస్తూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. కనీసం గోడలకు కూడా సున్నం కూడా లేక వెలిసిపోయినటువంటి గోడలతో ఉన్నటువంటి అటువంటి చర్చ్ ఎందుకని ఆరు వేల మంది చేత నింపబడ్డారు అంటే ఆ రహస్యాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. కొత్త బిల్డింగ్ నిర్మించారంట. ఇదంతా జిమ్ గారు వల్లనే జరిగింది. మరి ఏం చేశారు ఈ జిమ్ గారు అని మనం చూసినట్లయితే, ఆయన తన ప్రసంగాన్ని చాలా తక్కువ సమయం చేసేవాడంట. ఆయన తన యొక్క ప్రసంగం ప్రారంభించాడంటే with in half an hour లోపలనే, కొన్ని నిమిషాల్లోనే ముగించబడేదంట. మరేం చేసేవాడంట ఆయన? ఎక్కువ సమయం ఉద్యమం నిమిత్తం ప్రార్థించేవాడంట. అంత మాత్రమే కాదు కానీ, ఉద్యమం నిమిత్తం ప్రార్థించడం కాదు కానీ సంఘ సభ్యులందరినీ కూడా మరి ప్రోత్సహించేవాడంట.
ప్రసంగం కాదు, ప్రార్థనే ఉద్యమం తెస్తుంది అని ఆయన నమ్మి తన సభ్యులందరికీ బోధించేవాడంట జిమ్ గారు. కాబట్టి ఆదివారం ఆరాధన కానీ ఏదైనా సరే ఆరాధనకు వెళ్తే అందులో ఒక అర్ధగంట పాటలు పాడితే, ఒక అర్ధగంట దేవుని వాక్యం చెప్తే దగ్గర దగ్గరగా మిగిలిన సమయం అంతా కూడా ప్రార్థనకి, ఉద్యమానికి, ఉద్యమ ప్రార్థనకి కేటాయించేవాడంట ఆయన. In the name of Jesus. గమనించాలి ప్రియులారా, ప్రసంగం కాదు ప్రార్థనే ఉద్యమం తెస్తుంది అని చెప్పి ఆయన నమ్మి తన సభ్యులందరికీ బోధించాడంట. ఈ రోజున మీ సంఘంలో, మీ కుటుంబంలో, మీ యొక్క పరిస్థితిలో ఉద్యమం లేదా? ఎన్ని సంవత్సరాలు గడిచినా సరే మరి పరిస్థితులు తారుమారవట్లేదా? ఎన్ని సంవత్సరాలు జరిగినా అభివృద్ధి చెందడం లేదా? అయితే ప్రసంగ సమయం తగ్గించాలంట. హల్లెలూయా. ప్రార్థనా సమయాన్ని పెంచాలంట. ప్రార్థనే ఉద్యమం తెచ్చిపెడుతుందంట. పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో అమెరికాలో ఒక సంక్షోభం వచ్చింది. ఆర్థికంగా, ఆత్మీయంగా వెనుకబడ్డారందరూ కూడాను. చర్చికి వెళ్ళేవారి సంఖ్య బాగా తగ్గిపోయింది. ఇటువంటి సంక్షోభ పరిస్థితుల్లో దేవుడు మరి జెర్మియా లాంఫిర్ గారికి జెర్మియా లాంఫిర్ గారికి ఒక దర్శనమిచ్చాడు. న్యూయార్క్ సిటీలో ఫల్కన్ వీధిలో ప్రార్థన చేయటం ఆయన పిలుపునిచ్చాడు. ఆ ప్రార్థనా సమావేశం గురించి ఆయన ఎంతో ప్రకటన చేసి అనేకులను రమ్మని ప్రత్యేకంగా ఆహ్వానించి పద్దెనిమిది వందల యాభై ఏడు సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మొదటి ప్రార్థనా సమావేశం ప్రారంభమవుతుందని చెప్పి అందరికీ తెలియజేశాడు. ఆమేన్, హల్లెలూయా. వింటున్నారా? మొదటి రోజు ప్రార్థించుటకు ఆరుగురు వచ్చారంట. దిన దినము ప్రార్థించేవారి సంఖ్య పెరుగుతూ వచ్చింది. అక్టోబరు పద్నాలుగో తేదీ వచ్చేసరికి వంద మంది కంటే ఎక్కువ మంది రావటం ప్రారంభించారంట. ఆమేన్. కొంతమంది పాస్టర్లు తమ చర్చి భవనాల్లో ప్రార్థన చేయడానికి అనుమతిచ్చారంట. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది మార్చి నెల వచ్చేసరికి పిల్లలు గమనించాలి, మొదటి దినం ఎంతమంది వచ్చారంటండి? ఆరుగురు వచ్చారు. గమనించాలి. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది మార్చి నెల వచ్చేసరికి మూడు వేల మంది, మూడు వేల మంది వింటున్నారా? మూడు వేల మంది ప్రార్థన చేయడానికి వచ్చారంట. వండర్. గమనించాలి. ఈ యొక్క ఉద్యమం న్యూయార్క్ సిటీకి మాత్రమే పరిమితం కాలేదంట, దేశమంతటా వ్యాపించింది. అమెరికా చరిత్రలో అత్యంత రక్తపాతాన్ని సృష్టించినటువంటి అంతర్యుద్ధానికి ముందు ఈ యొక్క ఉద్యమం రావటం చాలా గమనార్హం. దేవుడు తన అనంత జ్ఞానంతో వేలాది మంది అమెరికన్ పౌరులు యుద్ధంలో మరణించుదరని చెప్పి తెలిసి వారి రక్షణ నిమిత్తం ఈ యొక్క ఉద్యమాన్ని దేవుడు రగిలించాడు. ఆమేన్. కాబట్టి గొప్ప పనులు ఎప్పుడు చిన్నగానే ప్రారంభించబడతాయి. వింటున్నారా? గొప్ప పనులు ఎప్పుడు చిన్నగానే ప్రారంభించబడతాయి.
కాబట్టి ఆరుగురితో ప్రారంభించబడి వేల మందికి విస్తరించింది. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రేమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఇదంతా ఎలా జరిగిందో తెలుసా? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవుడి ఇక నుంచి మీకు అటువంటి ఆత్మచేత నింపి నడిపించి బలపరచును గాక. ఆమేన్.